హాయ్ అండి, hello, welcome to our channel. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో గౌరీ పరమేశ్వరి సంబరం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి ఈ తల్లిని మనకు కార్తీక మాసంలో తీసుకొస్తారు. ఇలా త్రీ మంత్స్ నుంచి థర్డ్ మంత్ ఇప్పుడు మార్చిలోనే ఇలా పంపిస్తారు. ఈరోజైతే మహోత్సవం అయితే జరుగుతుంది. మార్నింగ్ అంతా తల్లికి పళ్ళిచ్చుకొని ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్కి ఇలా అయితే సారు ఊరేగింపు కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదిగో చూసారు కదా, ఫస్ట్ ఎవరు వచ్చింది వాళ్ళే తెచ్చుకుంటారు. ఇలా ప్రతి ఇంటి నుంచి ఎవరికి తోచింది వాళ్ళే తెచ్చి ఫస్ట్ అమ్మవారి గుడి దగ్గరికి తీసుకొచ్చి అమ్మవారికి చూపించి మొత్తం ఊరంతా ఇలా ఊరేగింపు పెడతారు ఫ్రెండ్స్. బ్యాండ్తో అయితే ఇలా ఊరేగిస్తారు. ఇలా ఊరేగించిన తర్వాత మొత్తం ఊరేగింపు అయ్యాక మళ్ళీ తల్లి దగ్గరికి తీసుకొచ్చి మళ్ళీ తల్లికి చూపించి మళ్ళీ ఎవరు తెచ్చినవి వాళ్ళే తీసుకెళ్తారు. ఇలాగా మా ఊర్లో ప్రతి ఇయర్ కూడా ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చేసినా సరే ఈవినింగ్ మాత్రం ఇలా సారి ఊరేగింపు మాత్రం పక్కాగా చేస్తారు. ఇలా ప్రతి ఇంటి నుంచి ఎవరికి కలిగింది వాళ్ళే స్వీట్స్ అని, హాట్స్ అని, అరటిపళ్ళు, ఫ్రూట్స్, ఇలా ఎనీథింగ్ ఏదైనా సరే తీసుకొస్తారు. అది ఇదని ఏం లేదు, మనం భగవంతునికి ఏది పెట్టినా వద్దని అయితే అనడు కదా ఫ్రెండ్స్. అందుకోసమని ఎవరికి తోచింది వాళ్ళే తెచ్చుకుంటారు. ముసలి వాళ్ళు ఏంటి, చిన్నపిల్లలు ఏంటి, పెద్ద పిల్లలు ఏంటి, ఇంకా అందరూ కూడా కలిసిమెలిసి చేసుకుంటారు ఇలా అయితేనే. నేనైతే ఇలా మా ఇంటి ముందుకు వచ్చాక ఇలా అయితే షూట్ చేశాను ఫ్రెండ్స్ మీకోసం. మీరు ఎప్పుడైనా చూసుంటే ఒక లైక్ చేయండి. Thank you.